Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, వారాహి అమ్మ ముందు అమ్మకి ఇష్టమైన ఈ దీపం వెలిగించినప్పుడు మీకున్న కష్టం, ముఖ్యంగా ధన కష్టం, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయి అప్పుల బాధ నుంచి తొలగి అప్పుల బాధ అనేది తీరి మీరు కోటీశ్వర యోగం కలిగే ఒక అద్భుతమైన దీపం గురించే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ దీపాన్ని పంచమి రోజైనా సరే, లేకపోతే మనం అష్టమి రోజైనా, లేకపోతే శుక్రవారం అయినా మంగళవారం అయినా ఎప్పుడైనా కూడా వెలిగించుకోవచ్చు. పౌర్ణమి అమావాస్యల్లో కూడా వెలిగించుకోవచ్చు. మనకు రాబోయే పంచమి మనకు ఇరవై తొమ్మిది స్టార్ట్ అయ్యి ముప్పయో తేదీ ముప్పయో తేదీ అయితే ఫుల్గా ఉందన్నమాట. ముప్పయో తేదీ ఫుల్గా పంచమి తిథి అనేది ఉంది కాబట్టి విశేషంగా ముప్పయో తేదీ మనం జరుపుకోవచ్చు. ఒకవేళ ముప్పై తేదీ కుదరదు అనుకున్న వాళ్ళు ఇరవై తొమ్మిదవ తేదీ ఎనిమిది గంటల ఇరవై నిమిషాల పైన నుంచి మనం పంచమి తిథిని అమ్మవారికి పంచమి పూజ అనేది చేసుకోవచ్చు. పొద్దుపోయి కూడా మనం చేసుకోవచ్చు ఇరవై తొమ్మిది అయితే. ముప్పయో తేదీ అయితే మాత్రం ఫుల్గా మనకు ఆ రోజు మొత్తం కూడా పంచమి తిథి అనేది పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఆ రోజు కూడా ఆ poojalu, అమ్మవారి దర్శనాలు, ఏదైనా మంత్రాలు, మనం ఏ పరిహారాలు చేసుకోవాలనుకున్నా ముప్పై తేదీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పంచమి రోజు వెలిగించవలసిన అతి ముఖ్యమైన దీపం, మన ఆర్థిక ఇబ్బందులు తొలగించే దీపం, మన పేదరికాన్ని తుడిచిపెట్టి మన అప్పుల బాధను తొలగించే ఒక అద్భుతమైన దీపం గురించి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఇది పంచమి తిథనే కాదండి, మీకు వీలైనప్పుడు శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి తిథులు ఎప్పుడైనా సరే నెలకి ఒక్కసారైనా సరే అమ్మ ముందు వెలిగించినప్పుడు మీకున్న అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పులు కానివ్వండి, తాకట్టు పెట్టిన నగలు కానివ్వండి, ఇవన్నిటి కూడా తుడిచిపెట్టుకుపోయే ఒక యోగం అనేది మనకు వారాహి అమ్మ కల్పిస్తుంది. ఇక ఆ దీపం ఏంటి, ఎలా పెట్టాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. పంచమి తిథి రోజు మనం అమ్మని పరిపూర్ణంగా అమ్మని వేడుకొని మొక్కుకుంటాం కాబట్టి పంచమి తిథి రోజు మనం చక్కగా అమ్మవారి poojalu అనేవి చేసుకోవచ్చు. మనకు రాబోయే పంచమి ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిది శుక్రవారం ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ప్రారంభించి శుక్రవారం రోజు మనకు శనివారం రోజు ఫుల్గా కూడా ఉందన్నమాట. చేసుకునే వాళ్ళు శుక్రవారం రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజు ఎనిమిది గంటల ఇరవై నిమిషాల పైన నుంచి మనం పంచమి పూజ అనేది కానీ దీపం కానీ అమ్మవారి దగ్గర మంత్రాలు అనేవి కూడా చేసుకోవచ్చు. మీరు శుక్రవారం అయినా చేసుకోండి, లేకపోతే శనివారం అయినా అంటే ముప్పయో తేదీ అయినా సరే తప్పకుండా ఈ యొక్క దీపం అనేది పెట్టి మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించి లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ఇక ఏంటి ఆ దీపం అంటే గోరింటాకు దీపం. గోరింటాకు అంటే వారాహి అమ్మకి ఎంతో ప్రీతికరమైనది. అంతేకాకుండా మనకు తెలిసిందే, లక్ష్మీ స్వరూపమైన ఈ గోరింటాకు ఆడవాళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీ కళ అనేది ఉంటుంది. వాళ్ళ దగ్గర లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం మెహందీలు అవి పెట్టుకుంటున్నాం, కానీ అప్పట్లో ఎక్కువగా గోరింటాకు అనేది నూరి పెట్టుకునే వాళ్ళండి. అలాగా లక్ష్మీదేవి స్వరూపం అయిన ఆ గోరింటాకు దీపం మనం పంచమి తిథి రోజు పెట్టినప్పుడు మనకు అత్యంత ఫలితం అనేది కలుగుతుంది. ఆ ఏ ఇంట్లో అయితే ఆ గోరింటాకు దీపం అనేది వెలుగుతుందో ఆ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది అని చెప్పి ఐతిహ్యం అన్నమాట. ఇక ఆ దీపం ఎలా పెట్టాలి అంటే ఒక ఇత్తల ప్లేటు, రాగి ప్లేటు, వెండి ప్లేటు తీసుకొని చక్కగా కడుక్కొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ప్లేట్ నిండుగా మీరు గోరింటాకుని గోరింటాకుని నింపుకోవాలి. పచ్చి గోరింటాకుని నింపుకోవాలి. ఎక్కడైనా దొరుకుతూ ఎక్కడైనా సరే చెట్లు అనేవి ఉంటే మీరు దూసుకొచ్చుకొని చక్కగా వాష్ చేసి అమ్మవారికి దీపం అనేది పెట్టుకోవచ్చు. మేము కొంచెం టౌన్లో ఉన్నామండి, మాకు అపార్ట్మెంట్లో ఉన్నాం, మాకు ఎక్కడెక్కడ లేదు అనుకున్న వాళ్ళు మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. ముందు రోజు తెచ్చి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా దగ్గరలో గోరింటాకు కట్టలుగా మనకు ఆకుకూర కట్టలు ఎలా అమ్ముతున్నారో అలా అమ్ముతున్నారు. చాలా దగ్గర నేను చూస్తున్నాను అనమాట. వీలైనంత వరకు దొరికినప్పుడు తప్పకుండా తెచ్చిపెట్టుకోండి. ఇప్పుడు కుదరకపోయినా ఇంకెప్పుడైనా దొరికినప్పుడు వచ్చే శుక్రవారం, మీకు దగ్గరలో ఉన్న శుక్రవారం మంగళవారం కూడా పెట్టుకోవచ్చు అనమాట. వారి నెలలో ఒక్కసారైనా సరే ఈ గోరింటాకు దీపం అనేది మీ ఇంట్లో వెలిగినప్పుడు ఐశ్వర్యం అనేది మీకు ఐశ్వర్య యోగం అనేది కలుగుతుంది. ఇక ఆ ప్లేట్లో చక్కగా గోరింటాకు అనేది పరిచిపెట్టి దానిపైన గోరింటాకు పైన రెండు యాలకులు, రెండు లవంగాలు అనేది పెట్టండి. ఇవి కూడా ధనం వశం చేసేదానికి ఎంతో ఉపయోగపడతాయి ఈ వస్తువులు. లక్ష్మీ కటాక్షాన్ని కలిగిన వస్తువులు కాబట్టి రెండు యాలకులు, రెండు లవంగాలు పెట్టండి. తర్వాత ఒక ప్రమిదలో వచ్చి నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపం అనేది పెట్టండి. దీపం చుట్టూరు పిడికెడు కాయిన్స్, అంటే చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, వన్ రూపీ, టూ రూపీస్, ఐదు రూపాయలు అట్లాగా ఒక టూ ఆ దీపం చుట్టూ పోయిండి అనమాట. లేదు మా మేము అన్ని పోయలేము అనుకున్నప్పుడు ఒక ఐదు కాయిన్స్ అయినా సరే, ఐదు వన్ రూపీ కాయిన్స్ అయినా, ఐదు టూ రూపీస్ కాయిన్స్ అయినా సరే మీరు దీపం చుట్టూ అనేది పెట్టేసి దీపం వెలిగించి అమ్మవారికి ఆ దీపంతో హారతిచ్చి, హారతిచ్చాక తప్పకుండా అమ్మవారి ముందు వెలిగేలా చూసుకోండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మవారి వారాహి దేవియే నమః, ఓం శ్రీం స్వర్ణ వారాహి ముఖియే నమః, ఓం శ్రీం స్వర్ణ వారాహియే నమః, వజ్రఘోషాయ నమః, ఇట్లాగ ఏదైనా అమ్మవారి నామాన్ని మీరు ఒక ట్వంటీ ఫోర్ టైమ్స్ అనేది చదువు చెప్పుకొని దండం పెట్టుకుని మా ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగాలి తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఆ దీపం అనేది వెలిగించండి. తప్పకుండా మీకు ఐశ్వర్య యోగం అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మా ఇంట్లో వారాహి అమ్మ ఫోటో లేదండి. అప్పుడు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటోలోనే మీరు వారాహి అమ్మని చూసుకుంటూ దీపం అనేది పెట్టుకోండి. లక్ష్మీదేవి వారాహి అమ్మ అందరూ మనకు ఒక్కరే కాబట్టి అలాగైనా సరే మీరు ఆ దీపం అనేది మీ ఇంట్లో వెలిగేలా చూసుకోండి. ఇలా నెలలో ఒక్కసారైనా సరే ఈ గోరింటాకు దీపం అనేది మీ ఇంట్లో వెలిగినప్పుడు ఆ వెలుగు కాంతికి మీ ఇంట్లో ఆ లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది అందరూ చేసుకోదగ్గ ఒక దీపమే. ఇట్లా ఈ పూజ చేసుకొని అమ్మవారి కటాక్షం పరిపూర్ణంగా పొంది మీరు ధన యోగం అనేది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేకాకుండా మనం ఒక అంటే మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనవశం చేసేదానికంటే లక్ష్మీ కటాక్షం దొరికేదానికి ఒక చిన్న టిప్స్ ఏంటంటే అండి, మనం వారంలో రెండు సార్లు ఎప్పుడైనా సరే మనం క్లీన్ చేసుకుంటాం కదా ఇల్లు తుడుచుకున్నప్పుడు, తప్పకుండా పసుపు నీళ్ళు అనేవి ఇల్లు క్లీన్ చేసిన తర్వాత పసుపు నీళ్ళు అనేది అన్ని మూలలా చల్లండి. తమలపాకుతోనో లేకపోతే వేపాకుతోనో మామిడాకులతోనో కొంచెం అనేది చిలకరించుకోండి. మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. దీనివల్ల మన ఇంట్లో ఉన్న ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా పోయి మనకు పాజిటివిటీ అనేది మన మన ఇంట్లో ఫుల్గా ఉంటుంది. వీలైతే గోమ్యం దొరికితే, ఆవుది గోమ్యం దొరికితే తప్పకుండా వచ్చి అది కూడా నీళ్ళలో కలిపి మీ ఇంట్లో చేసుకున్నప్పుడు ఎలాంటి దారిద్ర్యం ఉన్నా కానీ అంతా తొలగిపోయి మంచి ఐశ్వర్యం అనేది కటాక్షం అనేది కలుగుతుందండి. అలాగే కనీసం ఒక్కసారైనా సరే వారంలో ఒక్కసారైనా మనం సాంబ్రాణి ధూపం బాగా పొగలు వచ్చేటట్టు ఇల్లంతా ఒక్కసారిగా మనం సాంబ్రాణి ధూపం అనేది చూపించినప్పుడు ప్రతి మూలలో కూడా దారిద్ర్యం మన దరిదాపుల్లో లేకుండా పారిపోతుందన్నమాట. ఇంకా ఆ సాంబ్రాణిలో కొంచెం పచ్చకర్పూరం వేసి ఆ ధూపం వెలిగించినప్పుడు మనకున్న దరిద్రం అంతా పోయి లక్ష్మీ కటాక్షం కుబేర యోగం అనేది మన ఇంట్లో కలుగుతుంది. తప్పకుండా ఈ టిప్స్ అన్నీ పాటించి మీరు లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి. మీకున్న అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ తొలగి మంచి ధనవంతులుగా లక్ష్మీ కటాక్షంతో డబ్బులు ఎప్పుడు మీరు చూస్తూ మీ పర్సులో లేదు అనేంతగా పట్టనంత డబ్బులు అనేది ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం అనేది ఉండి లక్ష్మీ కటాక్షంతో మీకు డబ్బుకి అనేది పంచం లేకుండా మీరు సంతోషంగా ఉంటారు. అది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.